K B R news కి స్వాగతం.
దుష్ప్రచారం ఇకనైనా ఆపండి. జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడ్డాక వంద రోజులు పూర్తయినా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ప్రజల దృష్టి మళ్లించడానికి డైవర్షన్ పాలిటిక్స్ ఒక్కొక్కటిగా చేస్తూ అందులో భాగంగానే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూపై కల్తీ జరిగిందని విమర్శిస్తూ అందుకు బాధ్యులు గత ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆయనపై బురద జల్లడం విడ్డూరంగా ఉందని అన్నారు. అలాగే తిరుమల క్షేత్ర వ్యవహారాలపై, లడ్డూ ప్రసాదంపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల దర్శనంపై ప్రభుత్వం అధికార పక్షం చేస్తున్న దుష్ప్రచారం ఇకనైనా ఆపాలని మాజీ మంత్రి, కాకినాడ పార్లమెంటు సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహ హితావు పలికారు. పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు గండేపల్లి మండలం తాళ్లూరు జిఎన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి చంద్రబాబు నాయుడు చేస్తున్న దుష్ప్రచారపు పాపం నశించాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడారు. తిరుమల పవిత్రతను దెబ్బతీసేందుకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్లుగా ఉందని ఆయన ఆరోపించారు. భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కూటమి నేతలు రాజకీయ ప్రయోజనాల కోసం రాద్ధాంతం చేయడం సరికాదన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడాన్ని పాలకుల కుట్రతో అడ్డుకోవడం సరికాదని, ఇదంతా ప్రజలు గమనిస్తున్నారని ఆయన అన్నారు.
రకంగా ఎంక్వైరీ చేసి ఆయన తెలుసుంటే దాన్ని తెలియజేయాలి తప్ప అది ఒక ఆరోపణ ఏ రకమైనటువంటి ఆయనకి రిపోర్ట్లు కానీ ఏ రకమైన ఆధారం లేకుండా చాలా తప్పుడుగా ప్రచారం చేయడం జరిగింది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అది జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రక్షాళన చేసే విధంగా నిన్నటి రోజున ఆయన తిరుపతి వెళ్ళాలనుకున్నారు. ఈరోజు ఉదయం స్వామివారిని దర్శించుకోవాలి. స్వామివారిని మరి ఆయన యొక్క ప్రసాదాన్నే తప్పుడు ప్రచారం చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి సరైనటువంటి బుద్ధి ప్రసాదించమని మరి కోరడం కోసం వెళ్ళడం జరిగింది. ఆ రకంగా మేము కూడా ఆ ముఖ్యమంత్రికి మరి ఆ ఏదైతే తప్పుడు భాష్యంతో చెప్పినటువంటి ఆ అంశాన్ని మరి ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల్లో ఉన్నటువంటి మనోధైర్యాన్ని కల్పించాలి, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఇంచేతంటే ఈ రోజు వెంకటేశ్వర స్వామిని కలవడం జరిగింది, ఇక్కడ మరి దర్శించుకోవడం జరిగింది, పూజలు చేయడం జరిగింది. ఎందువల్ల చేసాం ఇవన్నీ కూడా ఆ స్వామి మీదే తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. సహజంగా రాజకీయ నాయకులు వారి వ్యతిరేక పార్టీ మీద కానీ ఇతరత్ర అధికారుల మీద కానీ ఆరోపణలు చేయడం జరుగుతుంది. కానీ కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క ఆయన మీదే ఇటువంటి ఆరోపణలు చేశారంటే ఎంత ధైర్యంతో చేయడం జరిగింది, మరి ఎంత తప్పుతో కూడుకున్నటువంటి ఆ అంశాన్ని ఈరోజు ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలకి మనోధైర్యం కల్పించాలనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి పూజా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ధైర్యం కల్పించాలి ప్రజలకి. ఒక అపనమ్మకం ఏర్పాటు చేశాడు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా. ప్రజల్లో ఒక రకమైనటువంటి మరి సెంటిమెంట్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఒక ఉండే విధానాన్ని మరి మేము పార్టీ పరంగా ముందుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దాన్ని తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. మరి ఏదైనా ఈరోజు ఆ పవిత్రమైనటువంటి లడ్డు యొక్క దాన్ని చాలా తప్పుడు ప్రసారంతో, ఎంచేతంటే ఆయన మరి ముఖ్యంగా రిపోర్ట్స్ ఉంటాయి. ఆ శాంపిల్స్ వచ్చినప్పుడు శాంపిల్ని దాదాపుగా ల్యాబ్కు పంపి ఆ ప్రసాదానికి సంబంధించినటువంటి నెయ్యి కానీ ఇతరితర అంశాలు కానీ అక్కడ సరి చూసి రిపోర్ట్ ఆధారంగా అక్కడికి వ్యాన్స్ అవనండి, ట్రక్లు అవనండి, అందులోకి వెళ్ళడం జరుగుతుంది ప్రసాద కౌంటర్లోకి. అక్కడ తయారు చేస్తూ ఉంటారు. ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటిది. గతంలో కూడా మరి దీన్ని ఇటువంటి తేడాలు ఉంటే రిజెక్ట్ చేయడం జరుగుతుంది, ఆ తిరస్కరించడం జరుగుతుంది. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అన్ని సంవత్సరాలు కూడా పద్నాలుగు సారే రిజెక్ట్ చేశారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని నాణ్యత నాణ్యతని చాలా చక్కగా పరిశీలించి పరిశీలించి పద్దెనిమిది సార్లు దాన్ని వెనక్కి పంపడం జరిగింది. ఆ రకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. మరి అటువంటిది ఈరోజు ప్రభుత్వం మీదే, మరి గత ప్రభుత్వం మీద ఏం జరిగినా సరే గత ప్రభుత్వమే, గత ఐదు సంవత్సరాలునే, మరి గత పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ఈ ముఖ్యమంత్రిగా చేసినటువంటి వారి మీద మరి ఆయనకి సంబంధం లేదా ఈ రాష్ట్రంలో జరిగేటువంటివి? వరదలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారే, లేకపోతే ఏదో సముద్రం ఉప్పునొచ్చినా జగన్మోహన్ రెడ్డి గారే కదా, ఏదో డప్ప కొట్టుకుని వెళ్దామని ఆ నాయకుల్ని గ్రామాల్లో తిప్పడం జరుగుతూ ఉంది. ఆ తిప్పే టైంలోనే ఈ యొక్క లడ్డూని, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని, ఆ లడ్డూని రాజకీయం చేయడం జరిగింది. అంటే డైవర్షన్ అన్నమాట అది. ఆ డైవర్ట్ చేస్తే ఈ వంద రోజులన్నా పక్కకు వద్దని ఏదో తిరిగేస్తారు, అయిపోయింది అనిపించేస్తారు. ఆ రకంగా డైవర్షన్ పాలిటిక్స్ ని ఆయన ఇప్పుడు చేయడం జరిగింది. ఆ రకంగా ఈరోజు ప్రజల్లోకి మరి ఆ యొక్క వంద రోజుల పండుగ అన్నది ఎక్కడికో పక్కకి వెళ్ళిపోయే పరిస్థితి. అది గతంలో వరదలు వచ్చినాయి, మరి బుడమేరు కానీ విజయవాడ అంతా కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. అలాగే మన ప్రాంతానికి సంబంధించి ఏలేరు అన్నది కూడా ముంపుకు గురైంది, అన్ని గ్రామాల్లో ముంపుకు గురైనవి, ఎస్సీ కాలనీలు కానీ ఇతరత్ర కాలనీలు కానీ. అలాగే చాలా మంది ఇళ్ళు పడిపోవడం, రైతాంగానికి పంట నష్టపోయేటువంటి పరిస్థితి మరి వందల ఎకరాలు వేల ఎకరాలు మరి ఇక్కడ మన ప్రాంతంలో నష్టపోయాం, ఏలేరు పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటి ఇవన్నిటిని కూడా ఆ వరదల్ని గిరదల్ని అన్ని కూడా తప్పించడం కోసమని, ప్రజల యొక్క డైవర్ట్ చేయడం కోసం, ప్రజల యొక్క ఆలోచన డైవర్ట్ చేయడం కోసం ఒక ఇండియాకి ఏమన్నా తీసుకొచ్చి ఆవిడ ఏదో కేసులో ఉందని ఆవిడ ద్వారా పోలీసులు ఐపీఎస్ ముగ్గురు ఐపీఎస్ సస్పెండ్ చేసే విధంగా కేసులు కట్టి ఆవిడ మీద యాక్షన్ తీసుకునే విధంగా అదొక పాలిటిక్స్ చేశారు. ప్రజలందరూ కూడా ఆ టీవీ చూసుకుంటూ ఆ కేసులు ఏమవుతున్నాయనే విధంగా ఉంటారండి, ఈ యొక్క వరదలన్నీ తప్పించే విధంగా. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈరోజు ప్రజలకు ఎన్నో వాగ్దానం చేశారు, ఒకరిద్దరు కాదు. ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఊరు వాడ తిరిగి అనేక రకాలైనటువంటి వాగ్దానాలు కొట్టి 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 ప్రజల్లో అప్పుడు తప్పుడు సమాచారం ఇచ్చి ప్రజల నుంచి అధికారంలోకి వచ్చారు వారు. మరి ఈరోజు చేసేటువంటి కార్యక్రమాలు కూడా ఎక్కడ కూడా లేవు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి వారు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు చాలా తెలివైన వారు, ఎవరు ఏ రకంగా రాజకీయాలు చేస్తా ఉన్నారు, ఏ రకమైనటువంటి విధానంతో ఉన్నారు అన్నది ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి తప్పనిసరిగా వారికి దేవుడు మంచి బుద్ధి ఇవ్వాలని, ఇటువంటి అబద్ధాలు ఆడకుండా, తప్పుడు ప్రచారాలు చేయకుండా, మాకేం సంబంధం లేదు, గత ప్రభుత్వం ఏ జరిగినా గత ప్రభుత్వమే, ఆ రకంగా చేయకుండా మంచి బుద్ధి ఇవ్వాలని ఆ నాయకులందరికీ కూడా ముఖ్యమంత్రి గారికి కూడా ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మంచి పనులు చేయాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టాలని మరొక్కసారి నేను అందరూ దేవుడు సాక్షిగా మరి జిఎన్ మఠంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క సాక్షిగా మేము కోరటం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ రోజు వారు చేసిన చేయకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రం పార్టీ మాత్రం మరి ఇటువంటి వాటిని నిగ్గు తేల్చి బయట పెట్టేటువంటి అంశాలు మేము ఎప్పటికప్పుడు వెలిగించి చూపుతామని కూడా ఈ జగ్గంపేట నియోజకవర్గ పరంగా తెలియజేసుకుంటా ఉన్నాను.